వేడి వేడి ఇంట్లో చేసుకున్న దోశ, పక్కనే ధనియాల కారపొడి అలా గుంట పెట్టుకొని దాని మధ్యలో నెయ్యి కానీ మంచి నూనె కానీ అట్లా వేసుకొని ఒక ముక్క తుంచుకొని అట్లా నంచుకుంటే అదిరిపోద్ది. Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఈ వీడియోలో ధనియాల కారపొడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండీ తీసుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని ఒక పావు కిలో ధనియాలు దోరగా వేయించుకోవాలి. పావు కిలో ధనియాలు ఖచ్చితంగా మేము తీసుకుంది. దానికి వంద గ్రాముల పచ్చిపప్పు, వంద గ్రాముల మినపప్పు, ఈ రెండు కాంబినేషన్ అనమాట. అది వంద గ్రాములు పావు పచ్చిపప్పు, వంద గ్రాములు మినపప్పు, పావు కిలో ధనియాలు, ఇవి మొత్తం కలిపి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. దీంట్లో ఇప్పుడు కారం కోసం ఒక గుప్పెడు మిరపకాయలు తీసుకున్నాం. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ మిరపకాయలు తీసుకోండి. దాంతో కొంచెం కరివేపాకు ఒక గుప్పెడు, అది రెండింటిని కలుపుకొని దోరగా వేయిస్తున్నాం అనమాట. అది ఈ వేయించిన దాంట్లో నిందాక వేయించుకునే మిశ్రమాన్ని కలిపేసి మొత్తం కలయి తిప్పుతాం అనమాట. ఒకసారి అట్లా అట్లా కలయి తిప్పి ఈ మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత పౌడర్ కొట్టుకుంటాం అనమాట. దీంట్లోకి ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసాం, అంతే. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, మేము పెద్ద నిమ్మకాయ అంత వేసుకున్నాం. మీ చింతపండు పులుపు తప్పుగా తక్కువగా ఉంటే తక్కువ కలుపుకోండి. అది ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని పొడి కొట్టుకుంటున్నాం. మిక్సీ జారు వద్దనుకుంటే బండ రోలు దాంతో కొట్టుకోండి. అది పొడి కొట్టుకుంటున్నాం అనమాట. ఈ పొడి కొట్టుకుంటే అట్లా వస్తుంది. దీంట్లో మనం ఇంతవరకు చిన్నుల్లిపాయలు కలపల. చిన్నుల్లిపాయలు ఇప్పుడు తీసుకుంటాం. పొడి అంతా అయిపోయిన తర్వాత చిన్నుల్లిపాయలు తీసుకుంటున్నాం. ఈ చిన్నుల్లిపాయల్ని బర బరక బరకగా పేస్ట్ కొట్టుకోవాలి. ఎందుకంటే తడి తడి పేస్ట్ అవసరం లేదు, బరక బరకగా. దీంట్లోనే ఈ పొడి కొంచెం మిక్స్ చేసి ఒక రౌండ్ తిప్పుకొని, అది ఒక రౌండ్ తిప్పుకొని బరక బరకగా కొట్టిన చిన్నులపాయ మొత్తాన్ని తీసుకొచ్చి నిందా కొట్టుకున్న మొత్తం పొడిలో కలిపేయాలి. ఇలా కలపటం వల్ల ఆ ఫ్లేవర్, చిన్నులపాయ ఫ్లేవరు మొత్తం ఆ పొడి మొత్తానికి పడుతుంది. అదనమాట, అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడి అట్లు అట్లా కారపొడి నెయ్యి, లేకపోతే రైస్లో కారపొడి నెయ్యి అదిరిపోద్ది కాంబినేషన్. Thank you.